ఒంటిమిట్టలో కల్లుగీత మాజీ రాష్ట్ర కార్మిక డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య ఆధ్వర్యంలో ఘనంగా మంత్రి నారా లోకేష్ బర్త్డే వేడుకలు ఘనంగా సంబరాలు. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండల కేంద్రమైన ఒంటిమిట్ట సాయిబాబా గుడి వద్ద రాష్ట్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు గురువారం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. భారీగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్ర డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య మాట్లాడుతూ ఒంటిమిట్ట దేశం సీనియర్ నాయకుడు మామిళ్ళ ఈశ్వరయ్య ఆధ్వర్యంలో జరిగాయి ఈ కార్యక్రమాలు. ఈ సందర్భంగా రాష్ట్ర కల్లుగీత కార్మిక శాఖ మాజీ డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య మాట్లాడుతూ యువత రాష్ట్ర భవిష్యత్తుకు ఆశాకిరణం నారా లోకేష్ నిలుస్తారని అన్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని ఆయన కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విద్యారంగంలో అభివృద్ధి చేసే దిశలో ఆయన పనిచేస్తున్నారని తెలిపారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో క్రియాశీలకంగా పాల్గొంటూ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేలా కృషి చేస్తున్నారని ఆయనను కొనియాడారు. నారా ఈ కార్యక్రమంలో ఒంటిమిట్ట మాజీ ఎంపీటీసీ ఓబినేని సుబ్బమ్మ, పెన్నపేరూరు మాజీ ఎంపీటీసీ మాబు సుబాన్, మాజీ సర్పంచ్లు మామిళ్ళ శ్రీహరి, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి భవనాసి రామదాస్, రాష్ట్ర బ్రాహ్మణ సాధికారక సమితి కార్యదర్శి అడ్వకేట్ ఆదినారాయణరావు, రాజంపేట అసెంబ్లీ తెలుగు యువత అధ్యక్షులు మునగపాటి వెంకటరమణ, మండలి టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ శివకుమార్, బోడగల చంద్రబాబు, కొండమాసుపల్లె సీనియర్ నాయకుడు బివి రమణ, ఒంటిమిట్ట దేశం నాయకులు రేవిల్ల బాలమునయ్య, పసుపులేటి మల్లికార్జున, మంటపంపల్లి మాజీ సర్పంచ్ నారాయణ, మాజీ సర్పంచ్ పెనుగొండ బాబు సాబ్, చిన్న కొత్తపల్లి దేశం నాయకుడు సుబ్బారాయుడు, పలుకూరి భాస్కర్, పలుకూరి శ్రీరాములు, మంటపంపల్లె దేశం నాయకులు వెంకట సుబ్బారెడ్డి, చిన్నారెడ్డి, మలక్కాటిపల్లె శ్రీనివాసరెడ్డి, చెర్లోపల్లె సిబిరెడ్డి, రమణారెడ్డి, సంజీవ్ రెడ్డి, గంగపేరు కృష్ణారెడ్డి, అశోక్ రెడ్డి, సోమనారాయణ, ఒంటిమిట్ట ముస్లిం నాయకులు సయ్యద్ చాంద్ బాషా, విద్యా కమిటీ చైర్మన్ షేక్ ఖాదర్ బాషా, సయ్యద్ ఫయాజ్, షాదీ ఖాన్ చైర్మన్ సయ్యద్ సత్తార్, యువ నాయకులు అస్లాం మహమ్మద్ అలీ, రజాక్, మండల పరిధిలోని అన్ని గ్రామాల నుంచి వచ్చిన సీనియర్ నాయకులు, యువకులు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే నారా లోకేష్ గారు. ఉజ్వల నేత, యువకులకు, విద్యావంతులకు, అలాగే ఈ రాష్ట్రంలోని అట్టడుగు వర్గాల వారికి, అలాగే బీసీ వర్గాల వారికి, అన్ని కులాలకి అందుబాటులో ఉన్న కాబోయే మన ఉజ్వల నేత, తెలుగుదేశం పార్టీ అధినేత కుమారుడు ఈరోజు నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ హాజరైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా నారా లోకేష్ గారు మరో ముప్పై సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలకు దిశానిర్దేశం చేసే నేతగా ఎదిగి ఈ రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు ఆయన ఒక అందరి వాడుగా, ఆపద్ బాంధవుడుగా ప్రజాసేవలో నిలబడాలని చెప్పి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన మేమందరము ప్రగాఢంగా ఆయనకు మా సా మా మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. మరెన్నో పుట్టినరోజులు ఆయన అధికారంలోనే ఉండి రాష్ట్రాన్ని దిశానిర్దేశం చేసే దిశలో ఉండి ఆయన ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కోరుకుంటున్నాం. పోతే ఈరోజు జగన్ రెడ్డి అధికారంలో కోల్పోయి నెలకొకసారి చుట్టపు చోటుగా ఈ రాష్ట్రానికి వచ్చి ఎక్కడన్నా విభేదాలు ఉంటే విభేదాలు సృష్టించి వెళ్తున్నాడు. ఈ రాష్ట్రాన్ని అధపాతాళానికి తొక్కిన జగన్ రెడ్డి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జైలుకి వెళ్ళడం ఖాయం. ఆయన చేసిన తప్పులకు శిక్ష పడడం ఖాయం. ఇకపోతే అణగారిపోయిన ఆంధ్రప్రదేశ్ను ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా నడిపేందుకు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కృతనిశ్చయంతో ఉన్నారు. ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఈ రెండు ప్రాజెక్టులను రెండు సంవత్సరాల లోపల పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఒక వ్యవసాయ పరంగా కానీ లేదంటే అభివృద్ధి పరంగా కానీ ఎంతో ముందుకు తీసేందుకు బృహత్తర ప్రణాళికతో చంద్రబాబు గారు ముందుకు వెళ్తున్నారు. ఈ ఏడు నెలల కాలంలో చంద్రబాబు గారి దక్షత వలన, నారా లోకేష్ గారి దక్షత వలన ఈరోజు నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల కొత్త ప్రాజెక్టులన్నీ ఈ రాష్ట్రంలోకి వచ్చాయి. అది ఒక చంద్రబాబు గారి అంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావడం జరిగింది. సుమారు రెండున్నర లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు దావోస్లో మన ముఖ్యమంత్రి గారు, అదే మన భవిష్యత్ నేత నారా లోకేష్ గారు ఈరోజు దావోస్లో పెట్టుబడుల కోసం వెళ్ళి ఉన్నారు. అది కూడా రెండు మూడు రోజులు ఇరవై ఐదుకు ప్రోగ్రాం పూర్తవుతుంది. మరో కొన్ని లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి పెట్టుబడులుగా రానున్నాయి. రాష్ట్రంలో ఉండే నిరుద్యోగ యువతకు, అదేవిధంగా కార్మికులకు, కర్షకులకు, అట్టడుగు వర్గాల వారికి, బలహీన వర్గాల వారికి అండగా నేనున్నానంటూ తెలుగుదేశం పార్టీ నిలబడింది. ఈ పార్టీ గ్రామ గ్రామాన ఉన్న అన్ని సమస్యల పరిష్కారం కోసం ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని రాబోయే రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను చేపట్టనుంది. అన్ని వర్గాల వారికి ఖచ్చితంగా సంక్షేమ ఫలాలు అందుతాయని చెప్పి, అదేవిధంగా అట్టడుగు వర్గాల వారికి సంక్షేమ పథకాలు, బీసీ వర్గాల వారికి సంక్షేమ పథకాలు ప్రత్యేకంగా ఎజెండాతో రూపొందించడం జరిగింది. వారికి ప్రత్యేక ప్రణాళికతో వారి అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ కృతనిశ్చయంతో ముందుకు సాగుతోందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, వారి అభ్యున్నతి కోసం, వారికి చట్టపరంగా రక్షణ కల్పించేందుకు ఈ రాష్ట్రంలో బీసీలపై దాడులు జరిగితే ప్రత్యేక చట్టాన్ని కింద వారిని బాధితులకు అండగా నిలిచి ఎవరైతే దౌర్జన్యానికి పాల్పడతారో వాళ్ళని అనగారే అణచివేసే విధంగా చట్టాన్ని రూపొందించనుంది. ఇది రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారికి ఒక ఆశాజనకమైన చట్టం రానుంది. వారందరూ నిర్భయంగా ఈ సమాజంలో నిలబడి జీవించే హక్కును తెలుగుదేశం పార్టీ కల్పించబోతోందని చెప్పి తెలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా రూపుదిద్దుకొని కార్మికులకు, కర్షకులకు, IT వర్గాల వారికి, అదేవిధంగా ఈరోజు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, కృత్రిమ మేధో సంపత్తి, ఈ ఈ ఈ ఈ దీని ఈ దీనికి సంబంధించి ఒక ప్రత్యేక ఎజెండాతో నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా ఇప్పటికే ఎన్నో విస్తృతమైన చర్యలు తీసుకుంటారు. ఈరోజు పెట్రో కారిడార్ కానీ, ఈ లేదంటే ఈ రాష్ట్రంలో ప్రతి చిన్న మైక్రోసాఫ్ట్ మొదలుకొని ప్రతి చిన్న కంపెనీ వరకు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చేదానికి అదేవిధంగా ప్రత్యేక జోన్ తీసుకురావడం జరిగింది. ఈరోజు పోలవరం ప్రాజెక్టు కూడా సుమారు పదకొండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అమరావతికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం, పదహైదు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రెండు పనులు రెండు రెండేళ్లలో పూర్తి చేసి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ పాటు ఈ రాష్ట్ర ప్రజలకు దిశానిర్దేశం చేసే నేతగా ఎదిగి ఈ రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు ఆయన ఒక అందరి వాడుగా, ఆపద్ బాంధవుడుగా ప్రజాసేవలో నిలబడాలని చెప్పి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన మేమందరము ప్రగాఢంగా ఆయనకు మా సా మా మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. మరెన్నో పుట్టినరోజులు ఆయన అధికారంలోనే ఉండి రాష్ట్రాన్ని దిశానిర్దేశం చేసే దిశలో ఉండి ఆయన ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కోరుకుంటున్నాం. పోతే ఈరోజు జగన్ రెడ్డి అధికారంలో కోల్పోయి నెలకొకసారి చుట్టపు చోటుగా ఈ రాష్ట్రాన్ని